ఇష్టం లేకుంటే పెళ్లి చేసుకోవద్దు, లేకుంటే మీకు నచ్చిన వారితో వెళ్ళిపోవచ్చు. కొంతమంది ఆడవారు ఎంత ఘోరంగా తయారవుతున్నారంటే పెళ్లి చేసుకొని వాళ్ళ హస్బెండ్ చంపడమో లేకుంటే వాళ్ళ ప్రియుని చంపడమో ఏదో ఒకటి చేస్తూనే ఉన్నారు. ఎందుకు ఇలా అంటున్నా అంటే రోజు జరిగే సిచ్యువేషన్ చూస్తే అసలు ఆడవారు కొంతమంది ఏం చేస్తున్నారో వాళ్ళకి అర్థమవుతలేదు. పెళ్ళైన వాడినా ప్రియున్నా ఎవరినో ఒకరు చంపుతూ జైలు పాలవుతున్నారు. అసలు చంపితే ఏమొస్తుందనే విషయము ఇప్పటికీ అర్థమవుతలేదు. వీళ్ళ మెంటల్ పరిస్థితి కరెక్ట్ లేదా, వీళ్ళ మైండ్ సెట్ కరెక్ట్ లేదా, లేకపోతే కావాలని చేస్తున్నారనేది కూడా ఒక క్వశ్చన్ మార్క్గా తయారైంది. రీసెంట్గా హనుమన్ వెళ్ళినప్పుడు రఘువంశీ చంపడం జరిగింది. ఇప్పుడు పెళ్ళై ఒక ఇరవై ఐదు రోజులు కూడా కాలేదు ఈ తేజేశ్వరిని చంపడం జరిగింది. పెళ్ళై నెల రోజులు కూడా కాలేదు, మరి ఆ కట్టుకున్న భర్తను ఎందుకు చంపాల్సి వచ్చింది, దీనికి కారణం ఏంటిది, ఈ వీడియోలో టోటల్ కూడా తెలుసుకుందాం. ఈ వీడియోని చూసే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చూస్తుంది తెలుగు హార్ట్ బీట్ ఛానల్, నేను మీ రాజు మాస్టర్ని. తిరుమలరావు అనే వ్యక్తి కర్నూలులోని ఓ బ్యాంకులో మేనేజర్గా పనిచేస్తున్నాడు. ఈ క్రమంలో ఆ బ్యాంకులో చిరుద్యోగి అయిన కల్లూరికి చెందిన సుజాత అనే మహిళతో అతడికి అక్రమ సంబంధం ఏర్పడింది. తరచుగా తిరుమలరావు ఈ సుజాత వాళ్ళ ఇంటికి వెళ్తూ వస్తూ ఉండేవాడు. వీళ్ళ మధ్యలో ఒక సంబంధాన్ని ఏర్పడింది. అదే ఇంట్లో ఉన్న సుజాత వల్ల కూతురు ఐశ్వర్య. అలా వస్తూ పోతున్న క్రమంలో సుజాత యొక్క కూతురు ఐశ్వర్యతో కూడా తిరుమలరావు సంబంధాన్ని ఏర్పరచుకున్నాడు. ఇప్పుడు ఈ తిరుమలరావు తల్లితో కూతురుతో ఇద్దరితో కూడా ఇతను వివాహేతర సంబంధం కొనసాగిస్తున్నాడు. ఈ విషయం బహిరంగంగా అందరికి కూడా అక్కడ తెలిసిన విషయమే, ఇదేమి రహస్యము కాదు. ఇది ఇలా ఉండగా ఐశ్వర్యకు జోగులాంబ గద్వాల జిల్లాకు చెందిన తేజేశ్వర్తో పెళ్లి నిశ్చయమైంది. తేజేశ్వరు ప్రైవేటు సర్వేరుగా పనిచేస్తున్నాడు. అంటే ఇతను అక్కడ ప్రైవేట్గా తను సొంతంగా భూమిని కొలవడము, ఎవరైనా పిలిస్తే వెళ్ళడము, అక్కడ ఉన్న ఆ భూమి కొలత అనేది మొత్తము సర్వే చేయడము ఈ తేజేశ్వర్ యొక్క పని. ఇతను చేస్తున్న ఉద్యోగం ప్రైవేట్ ఉద్యోగం సర్వేయర్. ఈ ఐశ్వర్యకు తేజేశ్వర్కు ఫిబ్రవరి పదహారు తారీఖున వీళ్ళకు మ్యారేజ్ సెట్ అయింది. కానీ ఈ ఐశ్వర్య ఏం చేసిందంటే ఫిబ్రవరి పదమూడో తారీఖున తిరుమలరావుతో చెన్నైకి వెళ్ళిపోయింది. అక్కడ మూడు నాలుగు రోజులు తిరుమలరావుతో ఉంది. అప్పుడు ఈ ఇంటి వారందరూ కూడా ఏమనుకున్నారంటే ఈ ఐశ్వర్యకు పెళ్లి ఇష్టం లేదు, ఆమె బ్యాంక్ మేనేజర్తో లేచిపోయిందని అందరూ అనుకున్నారు. కానీ ఆమె పదహారున తిరిగి వచ్చింది. తేజేశ్వర్కు ఫోన్ చేసి తనకు ఎవరితో ఎలాంటి సంబంధం లేదని, కట్నం కోసం అమ్మ పడుతున్న బాధను చూడలేక స్నేహితురాలి ఇంటికి వెళ్ళానని నమ్మించింది. నువ్వంటే ఇష్టమని, నువ్వు లేకుంటే అస్సలు నేను బతకలేనని కన్నీళ్లు కారిస్తూ తేజేశ్వర్ని బతిమలాడింది.
మళ్ళీ నీ సంబంధం అదే ఈ పప్పన్నం అవి ఇవి కుదిరినాక అంత ఓకే అయిన తర్వాత నాకు ఈ చంపచారాలు కావాలా బంగారువి అంటే, ఆ కట్నం ఇంత పెరిగిందనే కదా బాధపడేది. నువ్వు మళ్ళీ ఈ పొజిషన్లో ఇవి తా అంటే ఆమె ఇంకా ప్రెజర్ అయ్యేదా నా పైన? ఆలోచిస్తున్నావా అవన్నీ? నేను అడిగినా నేను అమ్మని
ఉమ్.
ఏమి అసలు ఏం పలకరు, ఏం చెప్పరు. నిజం చెప్తున్నా చూడబ్బా, మా ఫ్యామిలీలో నాకు ఎవ్వరు నచ్చరు. నిజం. నేను ఒక్కటే ఏమంటే నాకు వచ్చే భర్త నన్ను అర్థం చేసుకోవాలా, వానికి నేను తప్ప నేను వానికి తప్ప ఇంకెవ్వరు ఉండకూడదు మా దాంట్లో. ఇదే నాకు కావాల్సింది. ఎవరైనా మధ్యలో వచ్చి ఇడగొట్టే వాళ్ళు ఉంటే వాళ్ళని ఏం చేసినా పాపం లేదు.
నేను ఇదే అనుకున్నా.
నువ్వు హ్యాపీగా నువ్వు నాతో హ్యాపీగా ఉంటావు, నీకు నమ్మకం ఉందా?
హ్యాపీ ఉంటా అన్నందుకే కదా ఇవన్నీ చేసింది. కానీ ఆమె నాకు ఈ అవన్నీ మాట్లాడకూడదు మాట్లాడకూడదు అసలు.
సరే, మీ అమ్మ గురించి వాళ్ళ గురించి ఇష్టపెట్టుకో, దాని గొడవనే వద్దు, ఇప్పుడు ఆ కట్నం వద్దు, అది గొడవనే వద్దు. ఇప్పుడు నీ ఇష్టం, మీ అమ్మ తర్వాత పెట్టుతుందా పెట్టుకోదా అది నీ ఇష్టము, మీ అమ్మ ఇష్టం కానీ.
నేను అమ్మకి ఎన్నిసార్లు చెప్పినా తెలుసా, సరేమా అవన్నీ వద్దు, సరే ఇప్పుడు నాకు నచ్చినది నేను తీసుకోమన్నారు, తీసుకున్నాను, అయిపోయింది ఆడికి.
ఉం,
ఇవన్నీ వాళ్ళు వాళ్ళు ఆడవాళ్ళే అంత, నేను కూడా ఆడదానే కదా, మనమే అంత.
ఉం.
చీరల దగ్గర బట్టల దగ్గర ఏడైనా అంత. ఇప్పుడు ఏంది వాడు నాకు నచ్చినాడు, వానికి నేను చాలా ఇష్టం అని చెప్పినాడు, వానికి నాకు మధ్యలో లేని మీరంతా ఎందుకు? సరే ఇప్పుడు ఒకటి ఈ పెళ్లి చీరలు ఒకటే కదా, అదేం రోజు కట్టుకొని నేను తిరగాను కదా, తర్వాత వాడు ఎంతనా పెడతాడు కదా, ఎందుకు అవన్నీ ఇప్పుడు దానిల కోసం ఎందుకు గొడవ పడుతున్నారు అని కూడా పట్టీల దగ్గర కూడా గొడవనే తెలుసా, పట్టీల దగ్గర కూడా నన్నే అన్నాడు. ఏందో ఇన్ని తులాలు పది తులాలు ఏమో చేపిస్తా అంటే తక్కువ చేపించి పంపించినారంట.
నేనే ఇచ్చింది నా పట్టులకి పదివేలు పద్నాలుగు వేలు.
డబ్బులు నువ్వు ఇచ్చినావేమో తెలియదు, మీ అమ్మ మా వాళ్ళు అంటే మా దాంట్లో ఇట్లా ఇన్ని తులాలు చేపియాలని ఉంది మేము మాకు, కానీ ఆడేమైంది తక్కువ చేపించి పంపించేసినారు.
ఉం,
పెళ్ళయ్యేంత వరకు కొంచెం ఓపిక పట్టుకొని ఉండు, పెళ్ళయిన తర్వాత మాకు ఇష్టం వచ్చినట్టు మేము ఉంటాం కదా, అప్పుడు ఒకవేళ నాకు ఏది నచ్చితే అది నేను తీసుకుంటా.
ఉం,
ఇప్పుడు ఎందుకు దానికి కూడా గొడవనా?
ఉం.
అప్పుడు కరిగిపోయిన తేజేశ్వర్ పెళ్లికి ఒప్పుకున్నాడు. అప్పటికే ఐశ్వర్య మీద అనుమానంగా ఉన్న తేజేశ్వర్ తల్లిదండ్రులు వాళ్ళ యొక్క సిస్టరు అసలు పెళ్లికి ఒప్పుకోలేరు. ఆ అమ్మాయి మంచిది కాదు, ఆమె పోయొచ్చిందిరా, పెళ్లి అవసరం లేదురా అని ఎంతో కూడా వీళ్ళు తేజేశ్వర్కు చెప్పారు. కానీ ఈ అమ్మ నాన్న చెల్లెల యొక్క మాటలు ఆ తేజేశ్వర్ వినలేడు. అమ్మ ఆ అమ్మాయి మంచిది, నాకు ఫోన్ చేసి అన్ని విషయాలు చెప్పింది, ఇంగో ఇదిగో రికార్డు అని వాళ్ళ సిస్టర్ కూడా రికార్డింగ్ పంపిండ్రు. ఎందుకంటే వాళ్ళ అమ్మ కోసం వెళ్ళింది, ఈ విధంగా కట్నం అంట, వాళ్ళకు ఇబ్బంది అయిందంట అని డైరెక్ట్ వాళ్ళ సిస్టర్తో వాళ్ళ అమ్మతో మాట్లాడి ఎట్లా చేసి పెళ్లి చేయండి అని రిక్వెస్ట్ చేయడంతో వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఇష్టం లేకున్నా సరే కొడుకు మాట ప్రకారమే కొడుకు ఇష్టమని తన ఇష్టమని, లేకుంటే ఉన్నదానికి ఒక కొడుకు తిను మాకు దక్కడని ఉద్దేశంతో మే పద్దెనిమిది తారీఖున ఐశ్వర్యకు తేజేశ్వర్కు పెళ్లి చేశారు. ఈ ఐశ్వర్య మాటలు విన్న తేజేశ్వర్ చివరికి పెళ్లి చేసుకోవడం జరిగింది. కానీ ఈ ఐశ్వర్య మనసులో మాత్రం మొత్తం తిరుమలరావే తిరుగుతున్నాడు. ఎలా అయినా తిరుమలరావుతో నేను ఉండాలని తిరుమలరావుకు ఫోన్ చేసి నేను ఎట్లన్నా ఇతన్ని వదులుకొని నీ దగ్గరికి వస్తానని తిరుమలరావుకు రిక్వెస్ట్ చేసి తిరుమలరావుని బతిమలాడడం జరిగింది. పెళ్ళైన తెల్లారి ఇరువురి మధ్య మనస్వార్థాలు వచ్చాయి. ఎందుకంటే ఇరవై నాలుగు గంటలు ఈ తిరుమలరావుతో ఫోన్ మాట్లాడడంతో ఈ తేజేశ్వరు మందలించాడు. ఎందుకు నువ్వు ఎక్కువగా ఫోన్ మాట్లాడుతున్నావు, వాట్సాప్ చాట్ చేస్తున్నావు అని ఈ తేజేశ్వరరావు అడగడంతో అప్పుడు ఐశ్వర్య కనిపించింది. ఎలా అయినా చేసి ఈ తేజేశ్వర్ను అంతమొందించాలా, ఎందుకంటే తిరుమలరావుకు మాకు మధ్యలో అడ్డమున్నాడని ఈ ఐశ్వర్య భావించింది. ఈ తిరుమలరావుకు పెళ్ళయింది, కానీ ఎటువంటి పిల్లలు కూడా లేరు. గతంలో ఏం చేసినంటే ఈ ఐశ్వర్యను పెళ్లి చేసుకుంటాననే ఉద్దేశంతో ఒకసారి తమ ఇంటికి తీసుకెళ్లి వాళ్ళ భార్యకు పరిచయం చేశాడు.
అప్పుడు ఈ భార్య భర్తల మధ్యలో గొడవ జరిగింది. మనకు పిల్లలు లేరు కదా, ఐశ్వర్య నేను పెళ్లి చేసుకుంటా అని వాళ్ళ భార్యపై ఒత్తిడి తెచ్చాడు. అప్పుడు వాళ్ళ భార్య ససమీర అనడంతో ఐశ్వర్యని తిరిగి వెనుకకు పంపించాడు. ఇది ఇంతకుముందు జరిగిన సంఘటన. ఇలా ఐశ్వర్య బ్యాంక్ మేనేజర్ అయిన తిరుమలరావుని ప్రాధేయపడడంతో ఎలా అయినా కలిసి ఈ తిరుమలరావు అంతమొందించాలనుకున్నాడు. దాంతో తిరుమలరావు ఏం చేశాడంటే ఎలా అయినా చేసి తేజేశ్వర్ను హత్య చేయాలని కొంతమందికి డెబ్బై ఐదు వేల రూపాయలు సుపారిచ్చాడు. అతని వద్ద ఉన్న డబ్బు తీసుకున్న వారిలో ప్రధాన నిందితుడు ఎవరంటే మనోజ్ అనే వ్యక్తి. ఈ మనోజ్ ఏం చేశాడంటే తేజేశ్వర్ సర్వే కావడంతో సర్వే పేరుతో అతన్ని బయటకు తీసుకెళ్లడం జరిగింది. ఈ ఐశ్వర్య ఏం చేసిందంటే తేజేశ్వర్ యొక్క బైక్ లొకేషన్ ట్రాకర్ పెట్టింది. అంటే ఈ తేజేశ్వర్ ఎక్కడికి వెళ్ళినా సరే ఆ లొకేషన్ అనేది ఈ ఐశ్వర్యకు కనిపిస్తుంది. దాంతో ఈ ఐశ్వర్య ఏం చేసిందంటే సుపారిచ్చిన వాళ్లకు తన లొకేషన్ ను తెలియజేసింది. అలా ఐదు సార్ల తేజేశ్వర్ని చంపడానికి ప్రయత్నించింది. కానీ తేజేశ్వర్ ఎలాగో అలా బయటపడ్డాడు. కానీ తేజేశ్వర్కి ఒక్క వన్ పర్సెంట్ కూడా ఈ ఐశ్వర్య మీద అనుమానం రాలేదు. ఎందుకంటే వాళ్ళ గొడవైనప్పటికి కూడా తేజేశ్వర్ అంత పిచ్చిగా ఈ ఐశ్వర్యను ప్రేమించాడు. ఈ తిరుమలరావు దగ్గర సుపారీ తీసుకున్న ఈ మనోజ్ వాళ్ళ గ్యాంగు జూన్ పదిహేడో తారీఖున వీళ్ళందరూ కలిసి కూడా ఈ కారులో ఈ తేజేశ్వరిని బయటకు తీసుకెళ్ళడం జరిగింది. ఎందుకంటే వీళ్ళకు భూములు ఉన్నాయని ఆ భూమిని మీరు సర్వే చేయాలని తేజేశ్వరిని బయటకు తీసుకెళ్ళడం జరిగింది. ముందుగా జోగులాంబ గద్వాల్ జిల్లాలోని ఎర్రవల్లి చౌరస్తాకు, తర్వాత పెబ్బేర్ తదితర ప్రాంతాలకు తింపారు. ముందుగా వేసుకున్న ప్రణాళిక మేరకు పెబ్బేర్ సమీపంలో అతన్ని హత్య చేయాలని ఫిక్స్ అయ్యారు. అతన్ని అక్కడనే హత్య చేశారు. తేజేశ్వర్ ముందు సీట్లో కూర్చొని ఉండగా వెనుక ఉన్న మనోజ్ కత్తితో తేజేశ్వర్ గొంతు కోసి చంపేశాడు. ముందు రోజే అతడు తన కారు అద్దాలకు బ్లాక్ ఫీలింగ్ వేయించుకున్నాడు తేజేశ్వర్. కారులో అసలు ఏం జరుగుతుందో బయటకు ఎవరు గుర్తించలేని పరిస్థితిలో ఉంది. తేజేశ్వర్ చనిపోయాక అతని మృతదేహాన్ని ఎక్కడ పాడేయాలో అని ఆలోచించారు. సమీపంలో పాడేస్తే తెలిసిపోతుందని కర్నూలు వైపు వచ్చారు. కర్నూలులో టోల్ ప్లాజా దాటిన తర్వాత పూడిచెర్ల వైపు మొదట మృతదేహాన్ని పాడివేద్దామని అనుకున్నారు. అయితే అక్కడ గ్రామం దగ్గరలో ఉండడంతో అక్కడ నుంచి వెంటనే గుర్తిస్తారనే ఉద్దేశంతో అక్కడ పాడేయలేరు. అయితే గ్రామం సమీపంలో ఉండడంతో వెంటనే గుర్తిస్తారని భావించి తమ్మరాజుపల్లి ఘాట్ వైపు వెళ్లారు. అక్కడ మృతదేహాన్ని తీసుకెళ్లేందుకు అనుకూలంగా లేకపోయినా పాండ్యం సమీపంలో పిన్నపురం క్రాస్ రోడ్ వద్ద గాలేరు నగరి కాలువ మీదుగా వెళ్ళి అక్కడ మృతదేహాన్ని పాడేశారు. ఇలా తేజేశ్వరిని గొంతు కోసి చంపి పారేసిన తర్వాత త్రీ డేస్ వరకు, జూన్ పదిహేడు తర్వాత రెండు రోజుల వరకు ఇంటికి రాకపోవడంతో వాళ్ళ సిస్టర్కు తర్వాత వాళ్ళ తల్లికి అనుమానం వచ్చేసి వాళ్ళు పోలీసుకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. తర్వాత ఈ పోలీసులు సెర్చ్ చేస్తున్న తర్వాత తేజేశ్వరి యొక్క బాడీ దొరికింది. ఆ బాడీపై మెడపై కాట్లు ఉండడము, తర్వాత వెనక నుంచి రాడితో కొట్టినట్టు ఉండడం గమనించి ఈ పోలీసులు కేసు నమోదు చేసుకుని ఆ మృతదేహాన్ని పోస్ట్ మార్టం కూడా నిర్వహించడం జరిగింది. ఈ హత్య కేసును ఛాలెంజింగ్ తీసుకున్న జోగులాంబ గద్వాల జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు దీన్ని ఛేదించేందుకు జిల్లాలో పలువురు ఎస్ఐలతో మూడు ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి విచారణ చేపట్టారు. ఆ పోలీసులు వాళ్ళని అడగడం జరిగింది, మీకు ఎవరిపైన డౌట్ ఉందా అంటే అప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే మా కోడలైన ఐశ్వర్యపై అనుమానం ఉందని చెప్పడం జరిగింది. తేజేశ్వర్ హత్య కేసులో ప్రధాన నిందితుడైన బ్యాంకు మేనేజర్ తిరుమలరావుతో సహా ఎనిమిది మందిని ఇప్పటికీ అదుపులోకి తీసుకున్నారు. అతడితో పాటు మృతుడి భార్య ఐశ్వర్య, ఆమె తల్లి సుజాత, హత్య చేసిన మనోజ్, ఇంకా సహకరించిన ఇద్దరు, తర్వాత కారు డ్రైవర్, ఈ తిరుమలరావుకు సఫరిచ్చిన వాళ్లకు మధ్యలో మధ్యవర్తిత్వం చేసిన వాళ్ళని కూడా ఈ పోలీసులు అదుపులోకి తీసుకొని ప్రశ్నిస్తున్నారు. ఈ కేసులో నిందితులెవరిని కూడా వదిలిపెట్టమని, అందరికీ శిక్ష పడేలా చర్య తీసుకుంటామని ఎస్పీ శ్రీనివాసరావు తెలిపారు. చూడండి, ఈ ఐశ్వర్య ఎంత చెత్త పని చేసిందంటే అసలు తిన మనిషిని వల్ల పశువు అనాలా లేక పంది అనాలా, అసలు ఒక పంది చూస్తే ఆ పంది అనే నేమ్ కూడా ఆ జంతువుకు బ్యాడ్ నేమ్ వస్తుంది. బట్ తినని ఆ పందితో పోలిస్తే తినడు ఒక పిశాచిగా చెప్పచ్చు. ఎందుకంటే ఇటు పెళ్లి చేసుకొని తేజేశ్వర్ని, ఇటు ఉంచుకున్న తిరుమలరావుని అందరినీ మోసం చేస్తుంది. అంటే తిరుమలరావుని ఇప్పుడు జైలు పాలు చేసింది. మరి తిరుమలరావుపై మోజు ఉన్నప్పుడు ఈ తేజేశ్వర్ని ఎందుకు పెళ్లి చేసుకోవడం? మరి ఎలాగో తనతో ఉంటున్నావు కదా, మీ అమ్మ ప్లస్ నువ్వు ఇద్దరు కలిసి అక్రమ సంబంధం పెట్టుకొని తిరుమలరావుతో ఉంటున్నారు కదా, మరి మళ్ళీ ఎందుకు తేజేశ్వరిని పెళ్లి చేసుకోవడము? అంటే తన ఆస్తి కోసమా? సరే పెళ్లి చేసుకున్నావు, పెళ్లి చేసుకుంటే నచ్చకుంటే విడాకులిచ్చి వెళ్ళిపోలే కదా, మళ్ళీ ఎందుకు చంపడము? ఇటు తిరుమలరావు జీవితాన్ని నాశనం చేసింది, ఇటు తేజేశ్వరుని జీవితాన్ని నాశనం చేసింది, వాళ్ళ అమ్మ జీవితాన్ని, ఆ సుఫారీ గ్యాంగు అందరు కూడా. ఎందుకంటే ఈ ఐశ్వర్య చేసిన పని వల్ల. చూడండి, ఆడవారు ఎలా అవుతున్నారంటే, సారీ వీళ్ళని ఆడవారు అనద్దు, వీళ్ళు ఒక వీపీ జాతికి చెందిన ఆడవారు. వీపీ అంటే మన ఛానల్లో ముందు చూడండి, ఆ వీపీ అంటే ఎవరు? ఇలాంటి వీపీ జాతికి చెందిన వ్యక్తే ఈ ఐశ్వర్య. ఈ ఐశ్వర్య కానీ మొన్న సోనం కానీ వీళ్ళందరూ కూడా వీపీ జాతికి చెందిన ఆడవారు. వీళ్ళే కాదు, జ్యోతి మల్హోత్రా, వీళ్ళందరూ కూడా అసలు చరిత్ర మొత్తం చూస్తే ఆడవారి వలనే ఎన్నో యుద్ధాలు జరిగిన విషయం అందరికీ తెలిసే. కానీ నాకు అనిపిస్తుంది ఇలాంటి వీపీ జాతికి చెందిన ఆడవారి వలనే ప్రపంచ నాశనం అవుతుంది, ఈ జనాలందరూ చనిపోతారని అర్థమవుతుంది నాకు. ఎందుకంటే వీళ్ళకి అసలు తెలివి ఉందా లేదనే విషయం కూడా తెలియదు. ఇటు ఎంచక్క నవ్వుతూ పెళ్లి చేసుకున్నావు, ఆల్రెడీ ఇక్కడ కొన్ని ఉంచుకున్నావు, మళ్ళీ పెళ్ళి అయిన తర్వాత కూడా రెండు వేల సార్లు వాడికి ఫోన్ చేసింది. ఈ హస్బెండ్కు ఒక ఫైవ్ హండ్రెడ్ టైమ్స్ ఫోన్ చేసింది. అంటే ఇక్కడ చాటింగు, వాట్సాప్ కాల్స్, తర్వాత ఈ రెగ్యులర్ కాల్స్, ఇవన్నీ కూడా చూస్తే అసలు తిను మనిషా? ఇలాంటి పనుల వల్ల ప్రతి ఆడవారికి బ్యాడ్ నేమ్ రావడం జరుగుతుంది. ఇంకా ముందు ముందు వీళ్ళ వల్ల ఇంకెన్ని రోజులు వస్తుందంటే వీళ్ళందరూ వీపీ జాతి చెందిన వాళ్ళే. ఎందుకంటే కావాలని చేస్తారా, మైండ్ ఉన్నదా లేదనేది ఎవ్వరికి అర్థం కాదు. జీవితం సర్వనాశనం చేయడం కాదు, జీవిత లైఫ్ అనేది లేకుండా సర్వనాశనం చేస్తారు ఈ వీపీ అనే జాతి వాళ్ళు. అసలు మొత్తం వీళ్ళు ఏం చేస్తారంటే అరచంగా ఉంటుంది వీళ్ళతోటి. ఎందుకంటే నాకు ఎక్స్పీరియన్స్ కదా, ఇలాంటి జాతి వాళ్ళు నాకు ఒక పరిచయం అయ్యారు కదా, ఈ వీపీ జాతి గురించి నాకు పూర్తి తెలుసు. ఎందుకంటే ఆ వీపీ జాతి బాధ్యత ఉంది కదా నేను. అసలు ఆడవారు ఈ విధంగా ఎందుకు తయారవుతున్నారు, వాళ్ళ మైండ్ సెట్ మారాలా, వాళ్ళు ఆలోచించే విధానం మారాలా. సరే, ఇలాంటి మరిన్ని జరగద్దని, ఒకవేళ జరిగిన వీళ్ళని కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నా. దీనిపై మీ అభిప్రాయం ఏంటిదో కింద వీడియో కింద కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ రాజ్ మాస్టర్ని. Okay, bye.